జగద్విధాత బ్రహ్మదేవుడు మరింత దగ్గరికి వెళ్ళి శిరస్సును అంజలి బంధంతో సవినయంగా వంగి నిలబడి మెల్లగా యావద్వృత్తాంతం విన్నవించాడు. అంతా విన్న శ్రీహరి ఒక మందహాసం చేసి రహస్యంగా పలికాడు. శంఖచూడుడి పూర్వజన్మ. పద్మసంభవ శంఖచూడు దానవేంద్రుడే కావచ్చు, కానీ దేవతలందరినీ పారద్రోలి ఉండొచ్చు. కానీ అతడి వృత్తాంతం అంతా నాకు తెలుసు. అతడు పూర్వజన్మలో గోలోకవాసి, గోపకుడు, మహా తేజస్సు. అతడి పేరు సుదాముడు. నాకు పార్షదుడు. రాధాదేవి శాపం వల్ల దానవుడై ఒకనాడు నేను నా మందిరం నుంచి రాసమండలానికి వెళ్ళి నాతో పాటు ప్రణాధిక ప్రాణాధిక ప్రియ విరజను కూడా తీసుకువెళ్ళా. అక్కడ విరజతో నేను క్రీడిస్తున్న సంగతి దూతిక ద్వారా రాధకు తెలిసి కోపంగా వచ్చింది. నేను శిరోధానం చెందా. నిరంజన విరజను మాత్రం పదినై నదినై పొమ్మని శపించింది. తమ మందిరానికి వెళ్ళిపోయి అక్కడ సుధాముడితో సరస సంభాషణ చేస్తూ నేను రాధికను చూస్తూనే నేను మౌనం పొందా. అయినా కోపం ఆపుకోలేని రాధ నన్ను నిష్ఠురంగా నిందించి, చేసేవన్నీ చేస్తావు, ఏమీ ఎరగనట్టు నంగనాచిలా కూర్చుంటావు, నిన్నేం చేసినా తప్పు లేదని దెప్పి పొడిచి, కానీ ఎన్నిసార్లు తప్పించుకుంటావో చూస్తా, చిక్కకపోతావా అప్పుడు చెబుతా నీ పని అంటూ పళ్ళు బిగించి చూపుడు వేలుతో బెదిరించి వెళ్ళి. ఇదంతా చూస్తున్న సుధాముడు రాధికా దౌష్ట్యాన్ని భరించలేకపోయి అతనికి నా మీద భక్తి, గౌరవం, ప్రేమ ఎక్కువ. దాంతో చర్రుల లేచి రాధికను అదే స్థాయిలో అదే చూపుడు వేలుతో ఇలా బెదిరించారు. రాధాదేవి కోపానికి ఆజ్యం పోసినట్టే కళ్ళు చింత నిప్పులయ్యాయి. నా సన్నిధిలో నా సేవకుడు తనను కించపరచడం, అవమానించడం, బెదిరించడం అసలు భరించలేక వీడిని బయటకు నెట్టెయ్యండని ఆజ్ఞాపించింది. రాధిక వెంట ఉన్న నేల వేనవేల చిలికెత్తులు చుట్టుముట్టి ఏదో ఇంకా సాగు వాగుతున్న ఆ తేజస్విని బయటకు లాక్కుపోయారు. ఆ ఉక్రోషం ఆపుకోలేక ఆ బలశాలి సుధాముడు చెలికత్తెల్లో చాలామంది అందిన మటుకు అందినట్టు చావ బూద మాద మా బాధ. అది తెలిసిన రాధాదేవి కోపం మరింత భగ్గుమ దానవ జన్మ ఎత్తరా అని దారుణంగా శపి సాచ తత్తాడనం తాసాం కృత్వా రుష్టా శశానచ యాహిరే దానవీం యోనీమిచ్చేవం దారుణం వదహ నదహ.
పదహారు. ఆ సుధాముడు శివుడై శపిస్తూ విలపిస్తూ శివుడై శప్తుడై విలపిస్తూ వెళ్ళిపోతూ ఆగి ఆగి వెనక్కి చూస్తూ మాకు నమస్కరిస్తూ రాధికాదేవికి గుండె కరిగిపోయి కోపం కా కోపం రాలి వాత్సల్యం చిగురించి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వత్సా ఆగా, ఎక్కడికి వెళ్తావంటూ వెంట గోపికలు విలపిస్తూ అనుసరించారు. అప్పుడు నేను కల్పించుకొని అందరినీ ఆపి అరక్షణంలో నీ శాస శాపాన్ని అనుభవించి సుధాముడు హాయిగా తిరిగి ఇక్కడికి వస్తా. ఇంతలోకే బెంబేలు పడకొని చెప్పి రాధికను ఓదార్చ వెనక్కి తీసుకువచ్చా. అందరినీ సముదాయించ. విరించి గోలోకంలో అరక్షణమంటే భూలోకంలో ఒక మన్వంతరం కదా. గోలోకస్య క్షణేర్ధేకా చైవం మన్వంతరం భవేత్ పృథివ్యా జగతాం ధాతరిచ్యేవ వచనం ధ్రువం. ఈ రకంగా సుధాముడు శంఖచూడుడై దానవ వంశంలో జన్మించి మన్వంతరం గడిచి అతడి అవతారం త్వరలోనే ముగియనుంది. అతడి యోగ విద్యా విశారదుడు, మహాబలిష్ఠుడు, సర్వమాయా విశారదుడు కనుక శివ నీకొక శూలం ఇస్తా, దానితో రాక్షస సంహారం చెయ్యి. శంఖచూడుడి మెడలో సర్వమంగళ కారకమైన నా కవచం ఉంటుంది. నిరంతరం దాన్ని ధరించే ఉంటాడు. అది ఉన్నంత వరకు అతన్ని ఎవ్వరూ ఏం చెయ్యలే. విజయం ఎప్పుడూ అతనిదే అవుతుంది. అంచేత నేను విప్రరూపంలో వెళ్ళి ఆ పాద ఆ కవచాన్ని యాచించి తీసుకుంటా. చతుర్వదన మరొక విషయం, చంద్ర చంద్ర శంఖచూడికి నువ్వొక విచిత్రమైన వరం ఇచ్చావు గుర్తుందా? అతడి భార్యకు శీలభంగమైతే తప్ప శంఖచూడు మరణించ. అది జరిగినప్పుడే అది జరుగుతుంది కదా నీ వరం. పతి పతిత్వ సతీత్వహాని పత్న్య ఎత్ర కాలం భవిష్యతి తత్రైవ కాళీ తన్మృత్యురిది దత్తో వరస్యత. అంచేత నేను వెళ్ళి రహస్యంగా తులసి గర్భంలో వీర్య నిక్షేపణం చేస్తా. శంఖచూడు మరణిస్తాడు. ఆ పైన తులసి దేహత్యాగం చేస్తుంది. గోలోకానికి వచ్చి మళ్ళీ నా ప్రియ గోపిక అవుతుంది. విధంగా చెప్పి చెప్పి జగన్నాథుడు శివుణ్ణి పిలిచి శూలం మంది తన అభ్యంతర మందిరంలోకి వెళ్ళాడు. బ్రహ్మరుద్రాది దేవతలంతా భారత భూమికి ప్రయాణం అయ్యారు. అధ్యాయం పంతొమ్మిదిలో తొంభై నాలుగు శ్లోకాల శివదూత రాయబ ఆ పైన బ్రహ్మదేవుడి శంఖచూడుని సంహరించడానికి శివుణ్ణి నియోగించి తన లోకాన్ని తానికి వెళ్ళాడు. దేవతలు తమ వెంట వెళ్ళిపోయారు. శివుడు బాధ్యత భుజాన వేసుకొని చిత్తరథుడనే గంధర్వ ప్రియమిత్రుణ్ణి వెంట పెట్టుకుని భారతదేశానికి వచ్చారు. చంద్రభాగా నదీ తీరాన పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రమించి శంఖచూడుడి దగ్గరికి చిత్తరథుణ్ణి దూతగా పంపారు. అతడు దానవేంద్రుడి రాజధానిలో ప్రవేశించి ఐదు యోజనాల వెడల్పు, పది యోజనాల పొడవు ఉన్న మహానగరం అది. మహేంద్రుడి అమరావతి కన్నా అన్ని విధాలా అత్యుత్తమం. ఎటు చూసినా కుబేర భవనాలే వీధులు తీర్చిదిద్దినట్టున్నాయి. నగరానికి చుట్టూ ఏడు కందక రథాశ్వాలు అనుక్షణం ప్రయోగానికి సన్నద్ధంగా ఉన్నాయి. ప్రతి భవనం మీద రత్న కోటులు ధగధగలాడుతున్నాయి. నూరు వీధులు తత్వారాలతో వీధి మొగలలో మణివేదిక వివిధ వస్తు సంపన్నమై వణిజుల వీధి ప్రత్యేక గురు లతా విరాజితమైన ఉద్యానవనాలు, వాటిలో ఆశ్రమాలు. నగర సౌందర్యాన్ని తిలకిస్తూ వెళ్ళి చిత్తరథుడు రాజప్రాసాదం చేరాడు. అది వలయాకారంగా పూర్ణచంద్ర బింబంలా ఉంది. చుట్టూ నాలుగు అగర్తలు, అవి అగ్నిజ్వాలలతో భగ్గ భగ్గలాడుతున్నాయి. అది శత్రువులకు దుర్గమం, మిత్రులకు సుగమం. జ్వరదగ్ని శిఖా శిఖాక్తాభి పరిఖాభిశ్చత్వ సురుభి తద్దుర్గమం చ శత్రూణాం అన్యేషాం సుగమం సుఖం. మణిమయ ప్రాసాద శిఖరాలు ఆకాశాన్ని ముద్దాడుతున్నాయి. చుట్టూ పన్నెండు కక్షలు, పన్నెండు రజత ద్వారాలు. ప్రతి ద్వారం దగ్గర దానవ వీరులు జాగ్రత్తగా కాపలా కాస్తున్నారు. కక్షాంతరాలలో ఉన్న వాటిలో కలిపి మొత్తం లక్ష భవనాలు. ఇవన్నీ మణిమయాలు. అన్నిటా రత్న స్తంభాలు, రత్న శోభ. చిత్తరథుడు పుష్పదంతుడు పన్నెండవ కక్ష దాటి మాజమందిర సింహద్వారం చేరుకుని అక్కడ శూలం ధరించి చిరునవ్వులు చిందిస్తూ పింగళాక్షుడు, తామ్రవర్ణుడు, అతి భయంకరుడు ద్వాయిన ద్వారపాలకుడు అతడికి వృత్తాంతమంతా చెప్పి అనుజ్ఞ తీసుకొని లోపలికి వెళ్ళి దూత రూపంలో వచ్చాడు కనుక ఎవరు అర్థం చెప్పరు. అభ్యంతర మందిర ద్వారం చేరాడు. అక్కడ ద్వారపాలుడికి తాను వచ్చిన పని రణవృత్తాంతం తెలియజేశాడు. మీ ప్రభువుకి నివేదించి రమ్మని పంపాడు. అతడు లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి వెంట తీసుకొని వెళ్ళి శంఖచూడుడి ముందు నిలబెట్టారు.
రాజమండల పరివృతుడై సమున్నత స్వర్ణ సింహాసనం మీద ఠీవిగా దర్పంగా విరాజిల్లుతున్న శంఖచూడుడి మనోహర రూపాన్ని చూడటంతోనే విచిత్ర రథుడికి కళ్ళు జిగేలుమని. దివ్య మందిరం ఫణీంద్ర నిర్మిత రత్న చందన చమ దండన సమన్విత రత్నమయ కృత్రిమ పుష్ప విభూషిత బంగారు సింహాసనం వెనక నిలబడి ఒక భృత్యుడు బంగారు గొడుగు పట్టుకున్న ఇరువైపులా పార్షదులు వింజామరులు వీస్తున్న సముచిత వస్త్రాభరణాలతో సుందర మాల్యాను లేపనాలతో త్రికోటి దానవ వీర సంవేషుడై శంఖచూడు కన్నుల విందై కనిపించ శతకోటి దానవ వీరులు ఆయుధ పాణులై కావలి కాస్తు ఆశ్చర్యం నుంచి ఆనందం నుంచి తేరుకొని చిత్రరథుడు వాడే పుష్పదంతుడను మెల్లగా పెదవి విప్పి, దానవేంద్ర, నేను శివుడి దూత, నా పేరు పుష్పదంతు. శంకరుడు నీతో చెప్పమన్నది యథాతథంగా చెబుతా, సౌమ్యంగా విను. దేవతల రాజ్యాన్ని విడిచిపెట్టి వాళ్ళ అధికారాలు వాళ్ళకి తిరిగి అప్పగించి దేవతలంతా వెళ్ళి శ్రీహరిని వేడారు. శ్రీహరి స్వయంగా శూలాన్ని అందించి నన్ను పంపించాడు. నేను వచ్చి చంద్రభాగా పుష్పభద్రా నదీ తీరంలో వటవృక్షం కింద విడిది చేశారు. రాజ్యమైనా అప్పగించు లేదా యుద్ధమైనా చెయ్యి. త్రిలోచనుడు నీకు వినిపించి రమ్మన్న సందేశం నేను దూతను, నువ్వు చెప్పి చెప్పదలిస్తే అది వెళ్ళి మళ్ళీ మహేశ్వరుడికి చెబుతానని. గంధర్వుడి మాటలు వింటూనే శంఖచక్రుడు శంఖచూడు పెద్ద పెట్టున, రేపు ఉదయాన్నే నేను వస్తున్నా, నువ్వు అన్న. గంధర్వుడు చిత్తమని వెంటనే పరుగు పరుగున వెళ్ళి వటమూలంలో కూర్చున్న శివుడికి ఆ రెండు ముక్కలు చెప్పారు. అంతలోనే సేనా పరివృతుడై కుమారస్వామి వచ్చాడు. వీరభద్రుడు, నంది, మహాకాలుడు, సుభద్రకుడు, విశాలాక్షుడు, బాణుడు, పింగళాక్షుడు, వికంపనుడు, విరూపుడు, వికృతి మణిభద్రుడు, భాస్కరుడు, కపిలుడు, దీర్ఘద్రష్టుడు, దంష్టుడు, వికటుడు, తామ్రలోచనుడు, కాలకంఠుడు, బలిభద్రుడు, కాలజిహుడు, కుటీచటురుడు, బలోన్మత్తుడు, రణశ్లాఘీ, దుర్జయుడు, దుర్ముఖుడు, దుర్గముడు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, దేవేంద్రుడు, ద్వాదశాదిత్యులు, చంద్ర, అగ్ని, విశ్వకర్మ, అశ్విదేవతలు, కుబేరుడు, యమ, జయంత, నలకూబర, వాయు, వరుణ, బుధ, మంగళ, ధర్మ, శని, ఈశాన, కామదేవుడు, ఉగ్ర దంష్ట, ఉగ్ర దండ, కోటర కోట ఇత్యాదులంతా వచ్చారు. అష్టభుజా విరాజితమైన స్వయం భద్రంగా భద్రకాళి అరివీర భయంకరంగా నృత్యం చేస్తూ గానం చేస్తూ వికటాష్టహాసులు చేస్తూ వచ్చి నిలబడి యోజనం పొడవున్న అగ్నిజ్వాలల్లాంటి నాల్క భీకరంగా కదిలిస్త శంఖచక్ర గదా సాంగ్య ధనుర్బాణ భీషణాయుధాలు ధరించి వర్తులాకారంగా యోజన విస్తీర్ణమైన కర్పరం చేతిలో మెన్నుతాకుతున్న త్రిశూల యోజనాయుతమైన శక్తి ఆయుధ ముద్గర ముసల విశ్వ వజ్రకేట ఫలకాలతో వచ్చేసింది. వైష్ణవ వారుణ వాక్నేయ నాగపాద నారాయణ గాంధర్వ గరుడ పర్జన్య పాశుపత జృంభణ పార్వత మహేశ్వర వాయువ్య సమ్మోహన బ్రహ్మాజ్యస్త్రాలు సన్నిధి చేరుక యోగిని ఢాకిని భూత ప్రేత పిశాచ కూష్మాండ బ్రహ్మ రాక్షస భేతాళ రాక్షస యక్ష కిన్నర సమూహాలతో అందరితో కలిసి కుమారస్వామి తన తండ్రికి బాసటగా నిలిచ. దూతగా వచ్చిన గంధర్వుణ్ణి సాగనం శంఖచూడుడు కొలువు చారి అంతఃపురంలోకి నిర్గమించారు. అక్కడ తులసికి ఈ రణవార్త చెప్పా. వింటూనే నోరు ఎండిపోయి పెదవులు తడి ఆరై క్షణకాలం అవాక్కుగా నిలిచిపోయి ప్రాణబంధువు క్షణకాలం నా గుండెలపై విశ్రమి ప్రాణాధిష్టాన దేవత క్షణకాలం నా ప్రాణాలు కాపాడు, నా మాటమని క్షణకాలం సాదరంగా కళ్ళలో నిన్ను చూలా చూడని గుండెలు దహించుకుపోతున్న ప్రాణాలు ఆందోళన పడుతున్నాయి. ఈరోజు తెల్లవారుజాములోగా నాకొక దుస్వప్నం కూడా వచ్చి. తులసి మాటలు విని శంఖచూడు మందహాసం చేశాడు. మదిర సేవించి విందు ఆరగించారు. మెల్లగా హితవచనాలు చెప్పారు. ప్రాణప్రియ, ఈ జగత్తులో సమస్తం కాల అధీనం. సుఖము సుఖము దుఃఖము భోగాలు ఆనందాలు మంగళాలు అమంగళాలు అన్నిటికీ కాలమే కర్త. వృక్షాలు చూడు, కాలవకాశ కొమ్మలు తొలుగుతూ ఉంటాయి. కాలవశాన కొమ్మలు తొలుగుతాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కవుతాయి, పండ్లవుతాయి, కాలవశాన రాలిపోతాయి. విశ్వాలు ఏర్పడేది నశించేది కాల ప్రభావం. సృష్టి స్థితి లయాలు కాలం వల్లనే జరుగుతాయి. త్రిమూర్తులకు పైన మరొక పరమాత్మ ఉన్నాడు. అతడు కాలవర్తకుడు. అతడు వీరిని ఆడిస్తూ ఉంటూ పాల నర్తకుడు వీళ్ళని ఆడిస్తూ ఉంటూ తన ఇచ్చ ప్రకారం తనకు అభిన్నంగా ఈ ప్రకృతిని కల్పించి విశ్వాల చరాచర జీవజాలాన్ని సృష్టించి కాలవశంగా క్రీడిస్తూ వినోదిస్తా. అతడు సర్వాత్మ సర్వరూపధారి పరమేశ్వరుడు. జనంతో జనాన్ని సృష్టింపచేసి, జనంతో జనాన్ని రక్షింపజేసి, జనంతో జనాన్ని సంహరింపచేస్తా. జనం జనేన జనితా జనం పాతి జనేన జనం జననే హరతే జనేన హరయ హరతే తం దేవం భుజ భజ సాంప్రదం.
ప్రియా, ఇప్పుడింక నేను సేవించు. ఈ సృష్టిలో గాలి వీచినా, సూర్యుడు ప్రకాశించినా, ఇంద్రుడు వర్షించినా, మృత్యువు కవళించిన, అగ్ని దహించినా, ఇంద్రుడు వెలుగొందినా అంతా అతడి ఆజ్ఞ ప్రకారం జరగ. అతడు మృత్యువుకి మృత్యువు, కాలానికి కాలం, యముడికి యముడు, సృష్టికర్తకు సృష్టికర్త, మాతకు మాత, సంహర్తకు సంహర్త. ఆ దావా దేవాది దేవుడు శరణు వేడుకో. అతడి అందరికీ నిజమైన బంధువు, ఆత్మబంధు. నిజానికి నేనెవరో నువ్వెవరో, విధి మనల్ని ఇలా కలిపి అలాగే విడదీస్తారు. ఈ రహస్యం తెలిసి పండితుడు ఆపదలు వచ్చినప్పుడు అజ్ఞానిలా భయపడిపోడు. సుఖ దుఃఖాలను రెంటినీ సమానంగా భావి కాలనేమి విక్రమ క్రమంలో మునుగుతూ తేలుతూ ఉంటాడు. అజ్ఞాని కాతరః శోకే విపత్తౌన చ పండితః సుఖే దుఃఖే భ్రమచ్చేన కాలమేమి క్రమేణ. తులసి, ఈ జన్మ ముగిస్తుంతో నువ్వు నిశ్చయంగా నారాయణుని చేర్తావు. బదరికావనంలో తీవ్రంగా తపస్సు చేశావుగా, నేను చేశా. ఆ తపస్సుకి ఫలంగానే నువ్వు దక్కావు. బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉండనేవని. కానీ నీ తపస్సు శ్రీహరి కోసం కనుక అతన్నే నువ్వు పొంది తీరతావు. గోలోక బృందావనంలో గోవిందుణ్ణి త్వరలో కలుసుకుంటావు. ఈ దానవ దేహం విడిచి నేను గోలోకానికి వస్తా. మళ్ళీ అక్కడ నిన్ను నన్ను చూద్దుగా, నేను నిన్ను చూస్తా. రాధాదేవి ఇచ్చిన శాపం వల్ల ఈ భారత భూమిలో ఈ జన్మ ఎత్తాల్సి వచ్చి ఈ తనువు రాలిపోగానే మళ్ళీ తిరిగి గోలోకానికే కదా వెళ్ళాలి. ఇంకా ఇందులో నువ్వు కానీ నేను కానీ దుఃఖించాల్సిందేం లేదు. త్వరలో గోలా గోలోకానికి వెళ్ళి శ్రీహరిని కలుసుకుందాం, బాధపడు. శంఖచూడు అలా ఓదార్చి తులసికి ధైర్యం చెప్పాడు. రత్న మందిరంలో హంసతూలికా తల్పం మీద తులసీదేవి గాఢంగా ఆలింగనం చేసుకొని పడుకున్న క్రీడా కౌతుక మంగళవాక్యాలు ఎన్నో పలికాడు. తులసీదేవిని ఉత్సాహపరిచి ఉల్లాసంగా ఉంచటానికి శతవిధ ప్రయత్నాలు చేసి, కానీ ఆ కుసోదరి అలా దుఃఖిస్తూనే ఆహారం ముట్టలేదు, రెప్ప వాల్తలేదు, కన్నీరు ఆగలేదు. అతడి వక్షస్థలం మీద తల ఆంచి శోకిస్తూనే. ఒకప్పుడు కృష్ణుడు భాండీరంలో తనకు ఉపదేశించిన దివ్య జ్ఞానాన్నంతటిని మెల్లమెల్లగా తులసి మళ్ళీ నూరిపోయి శంఖచూడు సర్వ సర్వశోకహరమైన తెలివిని కలిగి దాంతో తులసి తేరుకొని ముఖము చూపులు తేటబడ్డ ప్రసన్నత చిగురి సమస్తము నశ్వరమే అని ఎరుక కలిగి దుఃఖం తొలగిపోయి అప్పుడు శంఖచూడుతో చెయ్యి కలిపి క్రీడా పరవశురాలై దంపతులు సుఖసాగరంలో ఈదుల అర్ధనారీశ్వరుడున్నట్టు బిగియారా కౌగలించుకున్న.
అంగ ప్రత్యంగ సంయుక్తౌ సుప్రీతౌ మదనోత్సుకౌ సురతోత్సుకౌ ఏకాంగౌ చ తథా తౌ ద్వౌ చ అర్ధనారీశ్వరో. ఇద్దరు ఒకరికొకరు ప్రాణాధిక ప్రియులు, ఇద్దరు సమాన యవ్వనవతులు, రూప యవ్వనవతులు సంపన్నులు. క్షణకాలం అవ్యక్త మధురంగా మాట్లాడుకుంటున్న క్షణంలో తది క్రీడా పరాయణులవుతారు. క్షణకాలం మైమర్ యవ్వన గర్వంతో విలాసంగా నవ్వుతున్న ఆ శృంగార పండితుల రతి విరతి లేదు. ఎవరికి ఎవరు తీసిపోవడం లేదు, ఓడిపోవడం. అధ్యాయం ఇరవైలో ఎనభై నాలుగు శ్లోకాల భావం. శివ శంఖచూడ సంవాదం. బ్రహ్మీ ముహూర్తంలో శంఖచూడు తల్పం మీద లేచి కూర్చున్నాడు. కృష్ణ పరమాత్మ మనస్సులో ధ్యానించాడు. శయ్య దిగాడు. రాత్రి కట్టుకున్న వస్త్రాలు వదిలాడు. శుద్ధోదకాలతో స్నానం చేశాడు. ధౌత వస్త్రాలు ధరించాడు. తిలకం దిద్దుకున్నాడు. ప్రాతకాల పూజలన్నీ చేశాడు. పెరుగు, నెయ్యి, తేనె, పేలాలు వంటి మంగళ వస్తువుల్ని దర్శించాడు. మణులు, రత్నాలు, వస్త్రాలు, బంగారం రోజుల్లాగానే భక్తిగా బ్రాహ్మణులకు దానం చేసి రాజగురువును దర్శించి అమూల్య రత్నహారం సమర్పించి యుద్ధయాత్రకు మంగళాశీస్సులు పొందారు. గజ అశ్వరధన రథ రత్న రాసులని బీద బ్రాహ్మణులకు కానుకగా పంచివేశారు. వెయ్యి భాండారాలు, లక్ష నగరాలు, శతకోటి గ్రామాలు పండితులకు సర్వాధికారాలతో సమర్పించారు. దానవ రాజ్యానికి తన పుత్రుణ్ణి రాజుగా నియమించేశాడు. తల్లికి రాజ్యాన్ని, భాండాగారాలను, వస్తు వాహనాదులు తన అనుచరులకు రక్షించే బాధ్యత అప్పగించి తూణీరాలు కట్టుకొని కవచం ధరించి ధనుష్పాణియే యుద్ధానికి సన్నద్ధుడు. గజ లక్ష గజ సైన్యం, మూడు లక్షల అశ్వసైన్యం, ఆయుతర ఆయుతర ఆ అయుత అయుత రథ సైన్యం అలాగే సిద్ధమై మూడు కోట్ల ధానుష్కులు బారులు తీరి నిలబడ్డ వర్మధారు చర్మధారుడు వర్మధారుడు మరో మూడు కోట్లు, శూలధారుడు మరో మూడు కోట్లు యుద్ధోత్సాహంతో కేరింతలు కొడుతా ఒక్కొక్క సైన్యానికి ఒక్కొక్కడిని అధిపతిని సర్వసిద్ధంగా ఉంచారు. మనస్సులో శ్రీహరిని స్మరించుకుంటూ రత్నమణిమయ ఆ విమానం అధిరోహించి ప్రధాన గురుమంత్రులను తనతో తీసుకొని శంకరుడి దగ్గరికి వెళ్ళారు. చంద్రభాగా నదీ తీర, అదే పుష్పభద్ర అంట, శుభప్రదమైన అక్షయ వటవృక్షం కనిపించి చంద్రభాగా, పుష్పభద్ర, పుణ్యభద్ర అని ఒకటే.
అక్కడ సిద్ధాశ్రమం సిద్ధులకు సిద్ధిక్షేత్రం. కపిలుడు తపస్సు చేసిన చోటు. భారతదేశంలో పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం సిద్ధవటం అని ఉంది మన కడప దగ్గర. మలయ పర్వతం అంటే దీనికి ఒంటిమిట్ట దగ్గర. పశ్చిమంగా శ్రీశైలానికి, ఉత్తరంగా గంధమాదనానికి, దక్షిణంగా ఐదు యోజనాల వెడల్పు, ఐదు వందల యోజనాల పొడవు అయిన సువిశాల సమతల ప్రవేశం అది ప్రదేశం. శుద్ధ స్ఫాటికంగా మెరిసిపోదు. పక్కనే జలపూర్ణంగా పుష్పభద్రా నది శరావతితో కలిసి హిమాలయం నుంచి ప్రవహిస్తూ వస్తారు. సముద్రుడికి ప్రియభార్య సౌభాగ్య సంయుక్త గోమతీ నదిని ఎడం వైపు నిలుపుకొని వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలుస్తారు. వటమూలంలో సమాసీనుడైన చంద్రశేఖరుని చంద్రసూకుడు చంద్రచూడు శంఖచూడు దర్శించారు. యోగాసనంలో కోటి సూర్య సమప్రభాతుడై వర్ధిల్లుతున్నాడు, విరాజిల్లుతూ ముఖమంటపాన చిరునవ్వు తడుపులీతో శుద్ధ స్ఫటిక గంధంతో బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతు వ్యాఘ్ర చర్మాంబరధారి త్రిశూల పట్టిసధారి శాంతుడు గౌరీకాంతుడు మనోహరుడు భక్త మృత్యుహరుడు తపఫలదాత సర్వసంపత్ప్రదాత అశుతోషుడు అంటే గుబ్బులింగడు ప్రసన్న వదను భక్తానుగ్రహకాతరుడు విశ్వనాథుడు విశ్వబీజుడు విశ్వరూపుడు విశ్వజుడు విశ్వంభరుడు విశ్వేపరుడు విశ్వపరుడు విశ్వసంహారకుడు కారణ కారణుడు నరకార్ణవతారుడు జ్ఞానప్రదుడు జ్ఞానబీజుడు జ్ఞానానందుడు సనాతన. శంఖచూడు విమానం దిగాడు. గురు బృందంతో కలిసి భక్తి నమ్రుడై శిరసా నమస్కరించి శివుడి ఎడం వైపున భద్రకాళి ముందు భాగా స్కంధుడు వీళ్ళకి నమస్కరించారు. కాళీ స్కంధ శంకరుడు ముగ్గురు అతడికి ఆశీస్సులు అందించారు. అతడి రాక చూసి నందీశ్వరాదులు దయ లేచి నిలబడ్డారు. ఆశిషం చ దదౌ తస్మై కాళీ స్కంధశ్చ శంకరః ఉత్థ ఉత్తిష్ట ఆరాగతం దృష్ట్వా సర్వే నందీశ్వరాదయ. కుశల ప్రశ్నలు వేసుకున్నారు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు. పరస్పర సంభాషణ చేశారు. శంఖచూడు శివుడి సన్నిధిలో కూర్చున్నాడు. మహాదేవుడు ప్రసన్నుడై ఏం చెబుతాడో రేపు.